సింగారంపల్లె అనే గ్రామంలో జతిన్ అనే అబ్బాయి ఉండేవాడు. అతనొక సాఫ్ట్వేర్ ఉద్యోగి. అతని అమ్మానాన్నలు విదేశాల్లో ఉంటారు. అతనికి పల్లెటూర్లంటే ఇష్టం కావడంతో ఊర్లోనే ఉంటూ దగ్గర్లో ఉన్న టౌన్లో చిన్నగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకొని వర్క్ చేస్తూ ఉంటాడు. తన ఆఫీస్లో పనిచేసే తోటి ఉద్యోగి అయిన అర్పితను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఇద్దరూ జాబ్ చేస్తూ సంతోషంగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంటారు.
అర్పిత, రేపు మా అమ్మ నాన్న వస్తున్నారు. నువ్వు వాళ్లతో మర్యాదపూర్వకంగా నడుచుకో చాలు. నిన్ను చూసి వాళ్ళు మెచ్చుకోవాలి.
అలాగే జతిన్, చూస్తావుగా. జతిన్ తల్లిదండ్రులు విదేశాల నుండి ఇంటికొచ్చారు. జతిన్ తల్లి ఈశ్వరిని చూసిన అర్పిత ఆమె కాళ్లకు దండం పెట్టబోతుంది. వదిలేమ్మా, ఎంత సంస్కారం నేర్పించారు మీ అమ్మా నాన్న. ఇంతకీ మీ నాన్నగారి బిజినెస్ ఏంటమ్మా? టర్నోవర్ ఎంతుంటుంది? అలాంటిదేం లేదత్తయ్యా, మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. కంపెనీ పెట్టుకునేంత స్తోమత మాకు లేదు. అందుకే తలో కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాం. శాలరీతో కుటుంబాన్ని అలా నెట్టుకొస్తున్నాం. ఆ మాట విని ఈశ్వరి షాక్ అయిపోయింది. వెంటనే కోపంగా, ఏంటి, శాలరీకి పనిచేసేవాడి కూతురు నా ఇంటి కోడలా? ఇందుకు నేను ఒప్పుకోను. నా స్టేటస్ ఏం కావాలి? ఎరా జతిన్, బాగా డబ్బున్నమ్మాయిని పెళ్లి చేసుకున్నాను మామ్, వాళ్ళ డాడీ పెద్ద బిజినెస్ మ్యాన్ అన్నావు కదా, రాస్కెల్.
అది అమ్మా, అసలు ఏం జరిగిందంటే.
నాకేం చెప్పకు. కన్న తల్లినే మోసం చేస్తావా? అవుట్! ఒక్క క్షణం కూడా ఈ అమ్మాయి నా కళ్ల ముందుండడానికి వీల్లేదు. నేను కళ్ళు మూసి తెరిచేలోపు ఈ అమ్మాయి ఇక్కడుంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏంటి మామ్ మీరు మాట్లాడేది? తనకి లేకుంటే ఏంటి, మనకుంది కదా. నేను అర్పితను ఇష్టపడి పెళ్లి చేసుకున్నా. తను మిడిల్ క్లాస్ అమ్మాయి అని తెలిస్తే మీరు మా పెళ్లి ఒప్పుకోరని మీకు అబద్ధం చెప్పాను. మేమిక్కడ ఉండటం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, వెళ్ళిపోతాం. అంతేకాని తనని పంపించి నేను ఒక్కర్నే ఇక్కడ ఉండలేను మామ్. తనకి జీవితాంతం తోడుగా ఉంటానని మాటిచ్చాను. అంతేకాదు, ఇప్పుడు ఆమె పేదింటి అమ్మాయి కాదు, నా భార్య తను. మీకు నచ్చకపోతే చెప్పండి, మేమిక్కడ నుండి వెళ్ళిపోతాం మామ్.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? నేను నిన్ను కన్న తల్లినిరా. ఒక అమ్మాయి ప్రేమ కోసం తల్లికే దూరమైపోతావా? అది నిన్ను బాగా మార్చేసిందిరా.
అమ్మా, అర్పిత గురించి తెలుసుకోకుండా అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. తను చాలా మంచి అమ్మాయి. నా మనసుకి నచ్చి పెళ్లి చేసుకున్నాను. ఇదంతా గొడవ ఎందుకు? మేం వెళ్ళిపోతాం.
ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి. నీకు అమ్మాయి కావాలి, మాకు నువ్వు కావాలి. ఎక్కడ ఉండడం ఎందుకురా, ఇక్కడే ఉండండి అని చెప్పి హాల్లో నుండి గదిలోకి వెళ్ళిపోయింది తల్లి ఈశ్వరి. అప్పుడు జతిన్ అర్పితతో ఇలా అంటాడు.
అర్పిత, మామన్న మాటలకి బాధపడకు. మెల్లమెల్లగా తనే నిన్ను అర్థం చేసుకుంటుందిలే. నువ్వేం దిగులు పడకు.
అయ్యో జతిన్, అలాంటిదేం లేదు. అత్తయ్య గారి స్థానంలో ఎవ్వరున్నా అలాగే మాట్లాడతారు. నాకేం బాధగా లేదు. పైగా నేను తనకి నచ్చాను, కానీ వెనుకున్న మిడిల్ క్లాస్ నచ్చలేదు. పర్వాలేదులేండి.
మరుసటి రోజు ఉదయం అర్పిత అత్తగారికి కాఫీ తీసుకొని తన గదికి వెళ్ళింది. అక్కడ ఈశ్వరి అప్పుడే లేచి బెడ్ మీద కూర్చుంది. అర్పితను చూసిన ఈశ్వరి ఇలా అంటుంది. ఇలా చూడు, ఇంత ఎర్లీగా నీ మిడిల్ క్లాస్ ఫేస్తో నా గదిలోకి రాకు. ఇంకోసారొస్తే బాగుండదు. మిడిల్ క్లాస్ కోడలా, వెళ్ళు ఇక్కడి నుండి. అలాగే అత్తయ్య. అత్తగారి మాటలు విన్న అర్పితకు ఏదో తెలియని బాధ. ఇంతలో అక్కడికి మామగారు ప్రసాద్ వచ్చి ఇలా అన్నారు.
అమ్మ అర్పిత, కాఫీ చాలా బాగుంది. ఎన్ని డబ్బులు పెట్టినా ఇలాంటి కాఫీ నేనెప్పుడూ తాగలేకపోయాను. చాలా thanks కోడలా.
అక్కడే ఉన్న ఈశ్వరి తన భర్త మాటలు విన్నది. ఏంటి, ఇది పెట్టిన కాఫీ తాగడమే కాకుండా మెచ్చుకుంటున్నారా అనగానే ఇద్దరూ ఈశ్వరిని చూశారు. ఈశ్వరి కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మావయ్య, మీరు నాతో మాట్లాడుతున్నారా? నా మీద కోపం లేదా మీకు?
లేదమ్మా, అబ్బాయి అంతా చెప్పాడు. నేను ఓకే అంటేనే మీ పెళ్లి జరిగింది. ఇన్ని రోజులు నువ్వేంటో నాకు తెలీదు, కానీ మా మీద చూపించే ప్రేమ, అభిమానం నాకు నచ్చాయి. మీ అత్తయ్యన్న మాటలు ఏం పట్టించుకోకు. తానే నిన్ను అర్థం చేసుకుంటుందిలే అమ్మాయి, ఏం దిగులు పడకు కోడలా.
Thanks మావయ్య, నన్ను అర్థం చేసుకున్నందుకు.
Thanks ఎందుకమ్మా, నాకొక కూతురుంటే ఇలాగే ఉండేదేమో. అయినా ఇప్పుడు నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే కదా. ఇక్కడ నీకెలాంటి ఇబ్బంది కలిగినా ఈ మావయ్యకి చెప్పు.
అలాగే మావయ్య, మీకే చెప్తాను.
అవును, నువ్వు మటన్ బిర్యానీ బాగా చేస్తావంట కదా, అబ్బాయి చెప్పాడు. ఎలాగైనా సరే ఈరోజు టిఫిన్స్ చేయకుండా బిర్యానీ చెయ్యమ్మా, 2 పూటలు తినొచ్చు. మీ అత్తయ్యకి కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టం.
నేను చేశానని తెలిస్తే తింటుందో లేదో మావయ్య.
అది నేను చూసుకుంటానులేమ్మా, నువ్వు వెళ్ళి బిర్యానీ చెయ్యి.
అలాగే మావయ్య. అర్పిత వంటగదిలోకి వెళ్లి వంట చేసేసింది. అప్పుడే అక్కడికి ఈశ్వరి వచ్చింది. వంటగదిలో అర్పితను చూసింది. కోపంగా వెళ్లి హాల్లో కూర్చుంది. ఈశ్వరికి ఉదయం నిద్రలేవగానే వేడి నీటిలో నిమ్మ చెక్క పిండుకొని తాగటం అలవాటు. వంటగదిలోకి వెళ్దామంటే అక్కడ అర్పిత ఉంది. అప్పుడు ఈశ్వరి తన మనసులో ఇలా అనుకుంది. ఇప్పుడెలా వంటగదిలోకి వెళ్దామంటే ఆ మిడిల్ క్లాస్ స్టూపిడ్ అక్కడే ఉంది. నేను వెళ్ళి దాన్ని అడగాల ఇప్పుడు? ఛీ, ఎలాగైనా సరే దాన్ని వంటగదిలో నుండి బయటికి పంపించాలి. అందుకేం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా ఒక ఐడియా వచ్చిన దానిలా ఈశ్వరి ముఖం వెలిగిపోయింది. ఎస్, ఆ కిటికీలో నుండి దాని కొంగుకు నిప్పంటిస్తే మొత్తానికి దాని పీడ పోతుంది. అప్పుడు డబ్బున్న అమ్మాయిని నా ఇంటి కోడలుగా తెచ్చుకుంటాను అని ఈశ్వరి న్యూస్ పేపర్ని పొడవుగా చుట్టి ఆ పేపర్కి నిప్పు పెట్టి కిటికీ నుండి నెమ్మదిగా అర్పిత చీర కొంగుకి నిప్పంటించింది. అర్పిత చీర కొంగు కాలుతూ ఉంటుంది. కొద్దిసేపటికి అర్పితకు వేడిగా అనిపిస్తుంది. దాంతో తిరిగి చూసుకుంటుంది. కాలుతున్న తన చీర కొంగు కనిపించింది. వెంటనే మంటలార్పుతూ హాల్లోకి వస్తుంది అర్పిత.
ఆలస్యం చేయకుండా ఈశ్వరి వెంటనే వంటగదిలోకి వెళ్తుంది. స్టవ్ మీద వేడినీళ్లు పెట్టుకుంటుంది. అయితే కాలుతున్న పేపర్ ముక్క అక్కడే పడుండటం ఈశ్వరి గమనించలేదు. దాంతో ఆ పేపర్ మంటకి వంటగదిలో మంటలు వ్యాపించాయి. కాపాడండి, కాపాడండి, హెల్ప్, హెల్ప్ అంటూ గట్టిగా కేకలు వేసింది. అప్పుడే అక్కడికి ప్రసాద్ వచ్చాడు. కాని ఆ మంటలు చూసి లోపలికి వెళ్లలేకపోయాడు. అర్పిత ధైర్యం చేసి మంటల్లోకి పరుగెత్తి అత్తగారిని బయటకు తీసుకొస్తుంది. ఇంతలో అక్కడికి జతిన్ వచ్చాడు. మంటల్లో నుండి బయటకొచ్చిన అత్త కోడలని చూసి తండ్రి కొడుకులిద్దరూ సంతోషిస్తారు. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు. ఈశ్వరి మాత్రం అర్పితను గట్టిగా హగ్ చేసుకుని, నన్ను క్షమించు అర్పిత, నేను నీ ప్రాణాలు తీయాలనుకున్నాను, కానీ నువ్వు నీ ప్రాణాలు లెక్క చేయకుండా నన్ను రక్షించావు. చాలా thanks Arpita. అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమించమని అడగటమేంటి? ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నారు, అది చాలు నాకు. తండ్రి కొడుకులిద్దరూ వాళ్ళ దగ్గరికి వచ్చారు.
నా కోడలు బిర్యానీ మాత్రమే బాగా చేస్తుందనుకున్నాను, కానీ కుటుంబం కోసం ఎంతటి ధైర్య సాహసాలు చేయడానికైనా వెనుకడదని ఇప్పుడు నాకు అర్థమైంది.
సారీ మావయ్య, బిర్యానీ చేయలేకపోయాను, రేపు చేస్తాను.
పర్వాలేదమ్మా, ముందుగా మీ అత్త కోడలిద్దరూ విశ్రాంతి తీసుకోండి. ఈరోజు మన ఇంట్లో ఈ తండ్రి కొడుకులు చేసే వంటలని రుచి చూడండి.
ఆ రోజు నుండి ఈశ్వరి అర్పితని సొంత కూతుర్లా చూసుకోవడం మొదలెట్టింది. రామాపురం ఊరిలో పంకజం, వాణి అనే ఇద్దరు అత్త కోడళ్ళు ఉండేవాళ్లు. అత్త పంకజం తినేది కాదు, కోడలు వాణి తినకుండా ఉండేది కాదు. ఒక విధంగా కోడలు వాణి తిండిబోతు కోడలు. కాని తన తిండిబోతు విషయం ఇంట్లో తెలిస్తే ఏమంటారోనని భయపడుతూ తన ఇంట్లోనే తను దొంగతనంగా తింటూ ఉంటుంది. తిరిగి ఏం తెలియనట్టుగా ఉంటుంది. అలా దొంగతనంగా ఎంత తిన్నా లావయ్యేదే కాదు. అలాగే బక్కగా సన్నగా ఐస్ క్రీం చీకేసిన పుల్లలాగా ఉండేది. ఒకరోజు కోడల్ని గమనిస్తూ అత్త పంకజమిలా అంటుంది. కోడలా, ఓ కోడలా, నా కొడుకు పెళ్ళామా, ఇలా రావమ్మా. ఈ పంకజం కోడలా పదిలంగా కాకుండా జర గబగబా నడిచిరామ్మా, భూమేం పగిలిపోదులే నువ్వున్న బక్కపానానికి. ఆ మాటలు విని వంటగదిలో ఉన్న కోడలు వాణి అత్త పంకజం దగ్గరికి బయలుదేరుతుంది. ఇంతలో అత్త పంకజం,
తిండి తినమంటే తినవు, చీమలు తిన్నంత తింటావు. తెలవని వాళ్ళు ఊరి వాళ్లేమో అత్త గయ్యాలిది కావచ్చు, కోడలికి పెట్టకుండా ఒక్కతే వండుకొని వంట గిన్నె మెడకు కట్టుకుంటుంది కాబోలు, పాపం కోడలు కొలిమిలో ఇనుము కరిగినట్టు కరుగుతుంది
అని అంటారు. ఇంతలో కోడలు వాణి అత్తగారి దగ్గరికి వస్తుంది. ఏమైందత్తయ్యా, పిలిచారు?
పిలవకపోతే పిండి చారు పెట్టాలనా నిన్ను కోసి?
అయ్యో అత్తయ్యా, అలా అంటారేంటి? చెప్పండి, నన్ను ఎందుకు పిలిచారో? కోడలా కోడలా కొడుకు పెళ్ళామా, ఈ పంకజం కోడలా అన్నారు కదా.
చెప్తే గాని ఇక్కడ ఉండవానే?
ఉండను, నాకు లోపల చాలా పనుంది అని పైకి చెప్పి తనలో తాను, మీరు కిచెన్లోకి రాకముందే కుడకలు బెల్లం ఉన్నాయి, ఆ రెండు లాగించేస్తాను. అసలే నాకున్న తిండిబోతుతనంతో ఇబ్బంది పడుతూ మీకెక్కడ దొరికిపోతానేమోనని భయం పట్టుకుంది నాకు అనుకుని అత్తని చూస్తుంది.
ఏందే కోడలా అలా చూస్తున్నావు? చూపులతోనే చంపేస్తున్నావు.
ఏం లేదులే అత్తయ్యా, ఎందుకు పిలిచారో చెప్పండి.
ఊసర వెళ్ళి రంగులు మార్చినట్టు నువ్వు కూడా రకరకాల తిండి తినరాదే, జరలావైతావు. నేను బయటకు పోతే అత్తను చూస్తుంటే గుమ్మడికాయలా దిట్టంగా ఉంది, కోడలేమో పొట్లకాయ లెక్క సన్నగా ఉందని అనుకుంటూ వండిన వంటంతా నేను ఒక్కదాన్నే తింటున్నాను అనుకుంటున్నారే ఈ జనాలు.
ఓ సింతేనా, దీనికి నేనేం చేయాలి చెప్పండి? తినడానికి నేను తింటున్నాను కదా.
ఏం తింటున్నావే? చీమ తిన్నట్టు కూడా తినడం లేదు. ఇంట్లో ఉన్నాడా నీ మొగుడు? ఉంటే పిలు, వాడితో ఈరోజు తాడో పెడ తేల్చుకుంటాను.
ఏం మాట్లాడకుండా అక్కడి నుండి బెడ్రూంలోకి వెళ్లి వర్క్ చేసుకుంటున్న తన భర్త రమేష్కి చెప్పింది, అత్తయ్య మిమ్మల్ని పిలుస్తుంది అని. దాంతో రమేష్ చేస్తున్న వర్క్ పక్కన పెట్టి తల్లి దగ్గరికి వచ్చాడు.
అమ్మా, పిలిచావంట? అవునరా, ఈ ఊళ్ళో నీ పెళ్ళాం వల్ల నా పరువు మొత్తం పోతుంది.
అయ్యో అత్తయ్య, ఎక్కడికి పోయిందో చెప్పండి, వెళ్ళి తీసుకొస్తాను.
ఏంటే కీతకీతలా, నా కోళ్ళు మండిందంటే నీకు వాతలు పడతాయి.
అదేంటి, అత్త కొళ్ళు మండితే కోడలికి వాతలు పడతాయా అని వెట్టకారంగాని వెంటనే తన భర్తతో, అత్తయ్య చెప్తుంది నిజమా అండి?
ఒరేయ్, ముందుగా దాన్ని నోరు మూసుకుని లోపలికి వెళ్ళమని చెప్పు.
ఆ మాట కోసం చూస్తున్న కోడలు వాణి అత్త పంకజం ఆ మాటనగానే పరుగులాంటి ఒక నడకతో అక్కడి నుండి వెళ్లిపోయింది. అది చూసి అత్త పంకజం కొంచెం షాక్ అయింది.
ఇదేంటి ఇంతలా మెరుపు తీగలా అలా వెళ్ళిపోయింది? వెళ్తే వెళ్ళిందిలే, నన్నెందుకు రమ్మన్నావో అది చెప్పు ముందు. ఇదిగోరా, నా ఏటీఎం తీసుకెళ్లి ఆ రోడ్డు పక్కనుంటాయి కదా ఫాస్ట్ ఫుడ్, అవి కొన్ని, అలాగే బేకరీలో 10 పెద్ద పెద్ద కేకులు తీసుకురాపో.
రమేష్ ఏం మాట్లాడకుండా ఇంటి నుండి బయలుదేరి వెళ్లిపోయాడు. అప్పుడు అత్త పంకజం ఇలా అనుకుంది,
ఇవన్నీ తినిపిస్తే బక్క కోడలు ఎందుకు లావు కాదో నేను చూస్తాను
అనుకుంటూ ఉండగా ఇంతలో బయటికి వెళ్లిన రమేష్ 10 నిమిషాల్లో తల్లి పంకజం చెప్పినట్టు అన్ని తీసుకుని వచ్చాడు. తల్లికి ఇవ్వబోతూ
అమ్మా, నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను
అని ముందున్న టీపాయ్ మీద పెట్టి అక్కడి నుండి రూంలోకి వెళ్లిపోయాడు. వాటిని చూసింది అత్త పంకజం. వాటి నుండి వస్తున్న ఘుమఘుమలు పంకజానికే భలేగా అనిపించాయి. వెంటనే అత్త పంకజం కోడలు వాణిని మళ్లీ పిలిచింది. వాణి అక్కడికొచ్చింది. గుమగుమలాడే ఆ వాసన తన ముక్కుకు తగలగానే కోడలు వాణి కళ్ళు మెరిసిపోతాయి. తన కడుపులోని పేగులు అవి కావాలని అరుస్తున్నట్టు అనిపిస్తుంది వానికి. అత్త ముందు బయటపడొద్దని తనలో తాను తన తిండిపోతుతనాన్ని నొక్కి పడుతూ ఉంటుంది. పిలిచారా అత్తయ్యా?
ఏంటే ఎప్పుడు పిలిచినా పిలిచారా చచ్చారా అన్నట్టు అడుగుతావేంటే? పిలిచినప్పుడొస్తే నీ సొమ్మేమన్నా సోమారం పోతుందా? అది కాదత్తయ్యా. సరే సరే గాని అదిగో అక్కడున్నవన్నీ తిను. నీకు నచ్చితే రోజు ఇలాగే తెప్పిస్తాను. నువ్వింట్లో ఏ పని చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు, నీ ఒళ్ళు పెంచితే చాలు. ఏంటత్తయ్యా ఇవి? విషం పొట్లాలే, నీకు తెలియకుండా నిన్ను చంపేసి నీ ఒంట్లో వస్తువులను అమ్ముకుందామని తెచ్చాను. తిను కోడలా తిను. మా అత్తయ్య అలా చెయ్యదు, మా అత్తయ్య గురించి నాకు తెలీదా ఏంటి అంటూ వాటిని చూస్తుంది. వస్తున్న వాసనని బట్టి అక్కడ ఏమేం ప్యాకింగ్ చేస్తున్నాయో ఊహించుకుంటుంది. వాటినలా చూస్తుంటే తిండిపోతు కోడలికి నోట్లో లాలజలం తన్నుకొస్తుంది. ఏంటత్తయ్యా ఇది? ఒక్కదాన్నే ఇంత తినాలా? నా కడుపు రంధ్రం పడిందనుకున్నారా? ఇన్ని ఒకేసారి తెప్పించారు, నా వల్ల కాదత్తయ్యా. ఏ అంటే నువ్వు కోడళ్ళందరూ మాత తిండి పెట్టదని ఓ ఏడుస్తుంటారు, కాని నేనే తినమని చెప్పినా తినవెందుకే? అందరేమో నేనే నీకు తిండి పెట్టడం లేదనుకుంటున్నారు. నా కడుపులో పట్టేంత తింటానత్తయ్యా, ఎక్కువ తింటే ఏనుగులాగా అయిపోతాను, అప్పుడు మీకే కష్టం. నాకన్ని పనులు మీరే చేసి పెట్టాలి. ముందు నువ్వు తిను, నేను తర్వాత పనులు చేస్తాను గాని. వాణి చిన్న కేక్ ముక్క తిని వెళ్లి పడుకుంటుంది. అది చూసిన పంకజం కోడలు వాణిని తిట్టుకుంటూ అన్ని తీసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. పక్కింటి మీనమ్మ కోడలు కోతిలాగా ఎగబడెగబడి తింటుంది తిండి, నా కోడలేమో చీమలాగా చిన్నగా తింటుంది. ఇది ఎప్పుడు లావైతుందో, ఈ ఊళ్ళో వాళ్ళు నన్ను తిట్టడం ఎప్పుడు ఆపేస్తారో ఏమో. పంకజం అన్ని సర్ది తన గదిలోకి వెళ్లి పడుకుంది. 2 గంటల తరువాత వాణి లేచి అందరూ పడుకున్నారని నిర్ధారణ చేసుకుని నెమ్మదిగా ఏ చప్పుడు రాకుండా ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చింది. డోర్ తీసి వాటిని చూస్తూ, ఆహా, వీటిని చూసినప్పటి నుండి నా నోట్లో నీళ్లు ఊరుతా ఉంటే బయట ఉమ్మేలేక చేస్తున్నాను. వీటిని అప్పుడే తినాలనిపించింది నాకు. కాని మా అత్తగారి ముందు నా తిండి గురించి తెలిస్తే ఎక్కడ నాకు తెచ్చి పెట్టలేక తిడుతుందోనని భయం వేసింది అంటూ అన్నీ తినేసింది. అబ్బా, ఎంత బాగున్నాయో, రేపు కూడా తెప్పిస్తే బాగుండు. అలా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తినేసి వెళ్లి పడుకుంది వాణి. మరుసటి రోజు ఉదయం టీ పెట్టుకుందామని పంకజం పాల కోసం ఫ్రిడ్జ్ తెరిచి చూసింది. అంతే, అందులో రాత్రి పెట్టిన కేక్లు కనిపించలేదు. అంతా అయోమయంగా ఉంటుంది పంకజానికి. అప్పుడే లేచి వస్తున్న కోడలు వాణిని అడుగుతుంది, ఏమే కోడలా, రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టిన కేకులు తిన్నావా నువ్వు? ఏం మాట్లాడుతున్నారత్తయ్యా, మీరు పడుకున్నాకొచ్చి నేనెప్పుడైనా తిన్నానా చెప్పండి? నువ్వు తిన్నావా అని అడిగానే, ఎందుకంత కోపం? మీ ముందే కదా నేను వెళ్ళి పడుకున్నాను. ఆ రోజంతా ఒకరితో ఒకరు ఏం మాట్లాడకుండా ఉంటారు. కోడలు వాణి మాత్రం ఈ రోజు కూడా ఏదైనా తెప్పిస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటుంది.
ఆ రోజు వాణి రమేష్ల వెడ్డింగ్ యానివర్సరీ జరుగుతూ ఉంటుంది. లైట్స్ ఆఫ్ చేసి క్యాండిల్ వెలిగిస్తారు. అంతే, కేక్ కనబడలేదు. అందరూ ఆశ్చర్యపోతారు. అర్థం కాదు, అందరూ అక్కడే ఉన్నారు. ఉన్నట్టుండి కేక్ ఎలా మాయమైంది? ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. వెంటనే మరొక కేక్ తెప్పిస్తారు. అది కూడా అంతే. లైట్స్ ఆఫ్ చేసి క్యాండిల్ వెలిగించగానే కేక్ మాయమైపోతుంది. అందరూ భయపడతారు. ఇంట్లో ఏదో ఉందని గబగబా తినేసి ఎవరి రూంలో వాళ్ళు వెళ్లి పడుకుంటారు. ఓ రాత్రి వేళ తిండిపోతు కోడలు వాణి నెమ్మదిగా హాల్లోకి వచ్చి అప్పుడు మాయం చేసిన కేకుని తెచ్చుకుని ఫ్రిజ్ చాటున కూర్చుని తింటూ ఉంటుంది. అప్పటికే కోడలి మీద అనుమానం ఉన్న అత్త పంకజం తన రెండు కళ్ళని కాపలాగా వేసి కేకులు తింటున్న కోడలు వాణి దగ్గరికి వెళ్తుంది. అత్తను చూసిన కోడలు వాణి బిత్తరపోతుంది. ఆ తర్వాత అందరూ వస్తారు. విషయం తెలుసుకుని నవ్వుతారు.